హాయ్ హలో నమస్తే, welcome back to our channel Thiripalu Chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేనైతే మూడు మూడు రోజులు నవరాత్రులు అయితే నడుస్తాయి కదా, ఈ మూడు ఫస్ట్ మూడు రోజులు ఏ ఏ ప్రసాదాలు అమ్మవార్లకు చేసి పెడతారో నేను మీతో షేర్ చేసుకుంటాను. అంటే మూడు మూడు ప్రసాదాలను ఎందుకన్నానంటే మొదటి మూడు రోజులు ఏ ఏ ప్రసాదాలు చేస్తారో నేను నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత ఎపిసోడ్లో ఇంకొక మూడు రోజులు ఏం ప్రసాదాలు చేస్తారు, మూడు తొమ్మిది రోజులు కదా, తొమ్మిది రోజులు ఏమేం ప్రసాదాలు చేస్తారో నేను మీతో షేర్ చేసుకుంటాను. మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవి అవతారం కదా. మనం పసిపిల్లలప్పుడు అన్నప్రాసన రోజు ఏదైతే పెడతామో బాల త్రిపుర సుందరి దేవికి కూడా అదే నివేదిస్తామండి. నాకు తెలిసినంతలో నేను చే నేను చెప్తున్నాను. చూడండి, నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యాన్ని అలాగే ఒక గ్లాసు పెసరపప్పుని క్వాంటిటీగా తీసుకున్నాను. అలాగే వీటికి క్వాంటిటీగా రెండు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేశాను. ఒక గ్లాసుకి రెండు గ్లాసుల వాటర్ని అలాగే రెండు గ్లాసుల పాలని ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. మేము దీన్ని పాల పొంగలనే అంటామండి. మీరేమంటారో మాకు తెలియదు, కానీ మేము ఆరు నెలల పిల్లలకైతే ఫస్ట్ అన్నప్రాసనప్పుడు మా సైడ్ అయితే ఇలాగే చేసి అన్నం ముట్టిస్తాము. చూడండి, నేనైతే ఇవి క్వాంటిటీగా వేసుకొని మన నేనైతే పొయ్యి అయితే వెలిగించేసుకున్నాను. మూత పెట్టుకొని మనం ఇది పొంగొచ్చేలోగా మనం రెండు గడ్డల దీనికి క్వాంటిటీగా నేను పావు కిలో వరకు బెల్లాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఈలోగా చూడండి, ఈ పొంగల్ అయితే పొంగొచ్చింది. ఈ పొంగొచ్చిన పొంగల్ని అయితే మూత తీసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇవి మొత్తం ఈ పాలు నీళ్లు అన్నీ ఇమికిపోయే వరకు అయితే మనం ఇలా తిప్పుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఉడు ఉడికిపోయింది కదా, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి బెల్లాన్ని, జీడిపప్పు, అలాగే పచ్చి కొబ్బరి, అలాగే ఇలాచీ కూడా నేను ఒకసారి యాడ్ చేసేసాను. యాడ్ చేసి బాగా తిప్పుతూ కలుపుకోవాలి. అప్పుడే ఈ బెల్లం అంతా బాగా నీట్గా కరిగిపోతుంది. చూడండి, అంత గట్టిగా అయిపోయింది కదా, లూజ్గా అయితే వచ్చేసింది. ఈ బెల్లం కరిగే కరిగిటం వల్ల ఇది ఈ పొంగల్ అనేది లూజ్ కూడా అవుతుంది. ఈ విధంగా తిప్పుతూ కలుపుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది, జాగ్రత్త. చూడండి, ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు నేను దీంట్లోకి నెయ్యినైతే యాడ్ చేస్తున్నాను. మీ కాడ ఎంత ఎక్కువ నెయ్యి ఉంటే మనకి నచ్చితే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మూడు స్పూన్ల నెయ్యినైతే ఇక్కడ యాడ్ చేశాను. ఇది కరిగేంత వరకు నేను అంటే ఫ్రిడ్జ్లో ఉన్న నెయ్యినైతే యాడ్ చేశాను, అందుకే కరిగే వరకు తిప్పుకోవాలి. కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో నేనైతే బాండిల్లో డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్నానండి నేతిలో. ఈ నెయ్యిని డ్రై ఫ్రూట్స్ని దీంట్లోకి యాడ్ చేసి తిప్పుకొని మనం అమ్మవారికి నివేదించుకోవటమే. ఈ పొంగల్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలాగే ట్రై చే ఇలాగే చేస్తారా? ఇలాగే చేసే పని అయితే నాకు ఒక కామెంట్ చేయండి, మేము ఇలాగే చేస్తామని. ఇదైతే మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం.
చూడండి, పొంగలైతే రెడీ అయిపోయింది. ఈ పొంగలి ఇప్పుడు అమ్మవారికి నివేదించటమే. అలాగే తరువాత రోజు గాయత్రి దేవి అవతారం కదా, గాయత్రి మాతకి మేమైతే చింతపండు పులిహోరనైతే నివేదంగా అర్పిస్తామండి. గాయత్రి దేవికి పులిహోర అంటేనే ఇష్టమని మా పెద్దవాళ్ళు చెప్తుంటే మేము వింటాం కదా, అందుకని మేము అదే ఆనవాయితీగా అయితే మేము చేస్తాము. ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే తీసుకొని బాగా వాష్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది అన్నం ఉడికేలోపు మనం మన అన్నానికి తగ్గట్టు చింతపండు అయితే తీసుకోవాలి. నేను నా క్వాంటిటీకి తగ్గట్టు నేను చింతపండునైతే చింతపండుని బాగా కడుక్కొని తర్వాత కొన్ని నీళ్లు పోసైతే పక్కన పెట్టుకున్నాను. ఈలోగా అన్నం కూడా ఉడుకుతుంది. చూడండి, అన్నం కూడా అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు ఒక డీసులోకి అయితే నేను వేసుకొని ఆరైతే పెట్టుకుంటున్నాను. ఇది ఆరేలోపు మనం పులిహోరకు కావాల్సింది చూద్దాం. పొయ్యి మీద బాండిలు పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక గుప్పెడు శనగపప్పు, అలాగే మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకొని బాగా వేపుకోవాలి. మీకు నచ్చితే ఇంగువ కూడా వేసుకోవచ్చు. మా మేమైతే ఇంగువ ప్రిఫర్ చేయం కాబట్టి, మాకు నచ్చదు కాబట్టి మేము వేసుకోవట్లేదు. ఇవి కొంచెం పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకొని అన్నంలో అయితే వేసేసుకోవాలి ఈ వేగిన తాలింపును మొత్తం. ఇప్పుడు అదే బండిల్లో మనం చింతపండు ఉడికించుకున్నాం కదా, ఇలా అయితే వేసుకోవాలి. చింతపండు గుజ్జును తీసి బాండిల్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. లైక్ దగ్గర పడేంత వరకు మనం దీనిని ఉడికించుకోవాలి. చూడండి, దగ్గర అయితే పడిపోయింది. ఇప్పుడు దీన్ని అన్నంలోకి వేసుకొని రెండు తాలింపు, ఈ చింతపండు పులుసుని రెండింటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనం ఒక గిన్నెలోకి అయితే తీసుకొని అమ్మవారికి నివేదించుకోవటమే. చాలా సింపుల్ కదా, ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోయే ప్రసాదాలండి ఇవి. ఇదైతే అయిపోయింది. ఇంకా అమ్మవారికి నివేదించుకోవటమే. గాయత్రి మాతకు ఈ ప్రసాదం అంటే ఎంతో ప్రీతికరమట. అలాగే మూడవ రోజు అన్నపూర్ణాదేవి అండి. అన్నపూర్ణాదేవికి ఏం నివేదిస్తారో ఏమేం ఏ మేమైతే ఇలా దద్దోజనం అయితే నివేదిస్తాము. ఫస్ట్ అయితే అన్నాన్ని నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను. ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని తగినంత పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా తగినంత పెరుగుని యాడ్ చేసుకొని బాగా తిప్పుతూ కలుపుకోవాలి. మనం క్వాంటిటీ చూసుకోవాలి, లూజ్గా ఉందా లైక్ గట్టిగా ఉందా చూసుకొని దీంట్లోకి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా కలుపుకొని మన క్వాంటిటీకి తగ్గట్టు మనం ఇది బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పోపునైతే పెట్టుకోవాలి. పొయ్యి మీద అయితే బాండిలు పెట్టుకొని మనం నెయ్యిని యూజ్ చేసుకోవచ్చండి. మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అది యూజ్ చేసుకోండి. నేనైతే ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ఇది వేడయ్యాక ఒక పది జీడిపప్పులు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని రెండు పచ్చి ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం ఈ మిరియాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి ఫ్రై అయ్యే వరకు వేపుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలి. ఇది ఆల్మోస్ట్ వేగిపోయిందండి. దీంట్లోకి ఇప్పుడు కొంచెం సాల్ట్ని అయితే తగినంత యాడ్ చేసుకొని ఈ తాలింపుని పెరుగన్నంలో వేసేసుకోవటమే. దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. ఇది అన్నపూర్ణాదేవికి నివేదించటమే. నచ్చాయా ఈ వీడియోస్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ మూడు రోజులు ఈ మూడు ప్రసాదాలు నివేదించిన తర్వాత ఇంకొక మూడు రోజులు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు ఏమేం ప్రసాదాలు నివేదిస్తారో నేను ఇంకో వీడియో అయితే చేసి పెడతానండి. ఈ వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏవైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.